오늘아 음. g à y 힌트 마수도 마看看 s a 다 a e సరేంట నా పేరు సన్మండ్ర అండి సార్ కుట్టుకుంటా ఉన్నానండి ఏంటి మొత్తం కిరాణా కుట్ట ఎంత చేస్తున్నావు కాదు రోజుకి ఎంత అమ్మగలుగుతున్నావు నాలుగైదు వేలు అమ్ముతున్నావు ఎక్కడి నుంచి వస్తాను నీకు సరుకులన్నీ రాజమండ్రి పోయి నువ్వే తెచ్చుకుంటావా లేకుంటే అక్కడికి వెళ్తావా వాళ్ళే పెట్టి నువ్వు ఇంటింటి పెట్టేస్తావా ఏ బ్రాండ్ కావాలంటే అవి పెడతాం ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ నీకు డోర్ డెలివరీ ఇస్తున్నారు ఇక్కడికి వస్తున్నారు కదా ఇస్తున్నారు ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి హో దాంట్లో మూడు నాలుగు ఉంటాయి కదా ఇవన్నీ ప్లానోగ్రామ్ కూడా సిస్టమేటిక్గా పెట్టి నేర్చుకోలేదు నువ్వు ఇంకా నేర్చుకున్నావు అది కూడా చేస్తే బెటర్ కదా స్పేస్ బానే ఉంది దీంట్లో నువ్వు నీట్ గానీ చేస్తే ఎవరన్నా వచ్చినా షాపింగ్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కదా ఇప్పుడు నువ్వే ఇస్తున్నావు అందరికి ఎత్తిస్తున్నావు అట్లా కాకుండా సిస్టమేటిక్గా పెట్టావు అనుకో వాళ్ళు ఏది కావాలంటే పిక్చప్ చేసుకుంటే బిల్ ఈజీ కదా మాట్లాడరా ఇదిగోన్ సామానాలు కొనుకుంటాకొచ్చానండి అయ్యారా ఈ జోలు కుట్టుకుంటాకండి లేదు చొప్పుడు సబ్ది వరకు మా ఆ సెంటర్ లో గుడి వేసుకుని గుడి కింద కుట్టుకుంటే ఇప్పుడు ఎక్కడా పని అవుతా లేదండి అంత డెలికేట్ సా చిన్న పనులకి చిన్న చిన్న పని ముట్టు కొనుక్కు వెళ్తానండి కొనుక్కాం అన్ని ఇక్కడ బయటకు రాజమండ్రిలో కూడా కొంటాడండి రాజమండ్రి నుంచి చర్మాలు గట్టాయి తెచ్చుకుంటాను కొన్ని ఏమో నేనే సో నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి ఆ ముందు సున్న పెట్టండి తర్వాత చెక్కలో నానబెట్టండి తుమ్మ చెక్క కరకాయ చర్మం అప్పుడు అందులో నానబెట్టి సమాచారం చేస్తున్నా ఇది నేను తొంభై అయ్యేలో కానీ చేస్తున్నాను సార్ పంతొమ్మిది వందల తొంభైలో నుంచి ఇదేనా ఇంకా చేస్తా ఇదేనండి ఇదేనండి ఏదన్నా చిన్న చిన్న పనిముట్లు తయారు చేసుకుంటాం పుట్టుకుంటామండి సరుకులు తెచ్చుకుని బయట నుంచి అమ్ముకుంటానండి సార్ ఇప్పుడు ఇదంతా డెలికేట్ ఇవి వచ్చేసింది కాదండి ప్లాస్టిక్ ప్లాస్టిక్ నిషేధించారు కదండి ఇప్పుడు ఎక్కువగా జనం దేని మీద పడుతున్నారంటే అంటే తడికిలు బుట్టల మీద పడుతున్నారండి ఆ బుట్టలు తెచ్చుకుని రాజమండ్రిలో ఒకళ్ళు తయారు చేసి ఇస్తారండి మేదర్లో అవి కూడా అమ్ముతావా అవి కూడా అమ్ముతానండి సార్ బుట్టలు ఫ్లవర్స్లో పెట్టుకునే ఇవన్నీ కూడా అమ్ముతాను సార్ అక్కడ తెచ్చుకుని ఒక ఇరవై మొప్పి లాభం చూసుకుని అమ్మేసుకుంటాను మా ఊళ్ళోనండి నా దగ్గరకు వస్తారండి ఇంటికి వస్తారండి ఇంటికి వచ్చి పట్టుకెళ్తారండి కొంతమంది ఆర్డర్ ఇస్తారండి జోళ్ళకి ఆర్డర్ ఇస్తారండి ఆర్డర్ ఇస్తే నేనే తయారు చేసి వాళ్ళకి ఇస్తాను సార్ డబ్బులు కొట్టే వాళ్ళకి ఇది ఇస్తున్నాం కదా ఇస్తున్నారండి ఇప్పుడు ఆ బాబులోనే అండి అయి ఇది వరకు నాకు వెయ్యి రూపాయలు ఇచ్చారండి మీ పరిపాలనలోనే అండి అది ఇప్పుడు నాలుగు వేలు అయిందండి అవి చెప్పులు కుట్టిన కొలముట్టు కింద నాకు ఇచ్చారండి మా అయ్యగారు మీరే ఇచ్చారండి అది డబ్బులు కొట్టేవాళ్ళ కదా డప్పులు అండి డబ్బులు కొడతానండి ఇదినండి ఇది వరకంటే చేసుకుంటే వాడిని చనిపోయినండి ఇప్పుడు నేను అనారోగ్యం అయిపోయినండి నాకు యాభై ఐదు సంవత్సరాలు అండి ఇరవై మరి తెగులు వచ్చాయి కదండి తెగులు వచ్చేయని కదండి ఇప్పుడు కాలు నొప్పులు అండి కాలు నొప్పులు తెచ్చుకున్నావు కాళ్ళు నొప్పి అండి మళ్ళీ కిడ్నీలో కొంచెం ఏదో అన్నారండి మొన్న ఎళ్ళు వచ్చాను రాజమండ్రి హాస్పిటల్కి ఏదో అలాగా జీవనోపాధి అలా కడుకుంటున్నాను చదువుకున్నాను నేను మూడో తరగతి చదువుకున్నానండి మీ షాప్ చూద్దారా పోతా పోతా మాడు డబ్బులు ఎంత అండి ఇప్పుడేమి బెదిరింపులు ఏమి లేవు కదా వ్యాపారం అందరూ పని చేస్తారా బి బిజినెస్ ఓకే మళ్ళీ ఒకసారి బాగా ఆడతాం తల్లి థ్యాంక్ యూ అమ్మా ఓకే అమ్మా డ్రింక్ పర్లేమ్మా పర్లేదు డ్రింక్ ఎన్స్ పర్లే పర్లే ఇప్పుడు లేట్ అయింది రెండు గంటలు లేట్ అయ్యింది థ్యాంక్ యూ హలో థ్యాంక్ యూ అమ్మా